Welcome to our Revan devotional channel. Ayodhya Ramayya వద్దకు వెళ్ళేవారు చూడాల్సిన ప్రదేశాలు ఈ వీడియోలో మీకోసం. మొదటిగా కనక్ భవన్ ఆలయం. సీతారాములకు అంకితం చేయబడిన ఈ ఆలయం బంగారు స్తంభాలు, అద్భుతమైన నిర్మాణ శైలిని కలిగి ఉంది. ఈ రాజభవనాన్ని రాముడు సీతతో వివాహం చేసుకున్న తర్వాత కైకేయి బహుమతిగా ఇచ్చిందని నమ్ముతారు. ఆ తర్వాత సీతాకి రసోయి. అయోధ్యలో ఉన్న సీతాకి రసోయి రాముడు భార్య సీత వంటగదిగా విశ్వసించబడే పవిత్ర స్థలం. హిందూ పురాణాలపై ఆసక్తి ఉన్నవారు తప్పక సందర్శించాల్సిన ప్రదేశం ఇది. అయోధ్యకు వెళ్తే ఇక్కడికి తప్పక వెళ్ళిరండి. అలాగే త్రేతాకే ఠాకూర్ రామాయణ కాలంలో శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసిన ఆలయం. ఇది అయోధ్యలోని నయా ఘాట్ వద్ద ఉంది. ఇది ఉత్తర భారత నగర నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణ. ఇందులో సాంప్రదాయ శిఖరాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత నాగేశ్వరనాథ్ ఆలయాన్ని రాముడు కుమారుడు కుశుడు స్థాపించాడని చెబుతారు. పురాణాల ప్రకారం కుశుడు సరయు నదిలో స్నానం చేస్తున్నప్పుడు తన చేతి పట్టీని పోగొట్టుకున్నాడు. దాన్ని అతనితో ప్రేమలో పడ్డ ఓ నాగకన్య ఎత్తుకెళ్తుంది. ఆమె శివభక్తురాలు కాబట్టి కుశుడు ఆమె కోసం ఈ ఆలయాన్ని నిర్మించాడు. అలాగే చోటీ దేవకాల ఆలయం పవిత్ర అభయారణ్యం లోపల మరెక్కడా లేని సాహసయాత్ర ప్రదేశం. పురాతన కాలం నాటి ఈ ఆలయం బలం మరియు భక్తి దేవత దేవకాళికి అంకితం చేయబడింది. పురాణాలు, ఇతిహాసాలు మరియు బహుశా మాయాజాలంతో నిండి ఉంది. నెక్స్ట్ సూరజ్ కుండ్. ఇది పురాతన నీటి ట్యాంక్. దీన్ని శ్రీరాముడు ఉపయోగించాడని నమ్ముతారు. ఈ చారిత్రక ప్రదేశంలోని ప్రశాంత వాతావరణం ఆస్వాదించవచ్చు. ఇక్కడ ప్రతిరోజు లేజర్ షో కూడా ఉంటుంది. అయోధ్య వెళ్ళిన వారు ఇది ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాలు.